మార్నింగ్ అడుగుతాము ఈమెకి ఆఫీస్ పిలిచి, ఎవరైనా ఈ మీటింగ్ నుండి మీకు మెసేజ్ చేశారు, ఎంతమంది పిల్లలు మెసేజ్ చేశారు? ఓకే.
మహిళల, విద్యార్థినుల భద్రతకు సంబంధించి ఏ సమస్య ఉన్న నిర్భయంగా పోలీసులను సంప్రదించాలని, మహిళ భద్రతయే పోలీస్ శాఖ మొదటి ప్రాధాన్యత అని, విద్యార్థిని విద్యార్థులు సోషల్ మీడియాకి దూరంగా ఉంటూ ఉన్నత లక్ష్యాలు ఏర్పాటు చేసుకోవాలని జిల్లా ఎస్పీ గారు విద్యార్థులకు పిలుపునిచ్చారు. విద్యార్థులని చైతన్యపరచాలనే ఉద్దేశంతో సిరిసిల్ల పట్టణంలోని సాయి మణికంఠ ఫంక్షన్ హాల్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో విద్యార్థులకు మహిళ రక్షణ, She Teams, eve teasing, POCSO, cyber crimes, ఇతర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ,
ఓకే, ठीक है, ठीक है. సో ఇప్పుడు మనం ఈరోజు ఒక ప్రోగ్రామ్ పెట్టాము. ఇది ఉమెన్ సేఫ్టీ వింగ్ సైడ్ నుండి. ఆ ప్రోగ్రామ్ ఏంటి అంటే, "Your safety is our priority." ఈ ప్రోగ్రామ్ పెట్టాలి మనకి ఎందుకు అంటే అవసరం పడుతుంది. ఇప్పుడు జస్ట్ నేను సొసైటీ గురించి జస్ట్ 5 మినిట్స్ మాట్లాడతాను. Okay, 5 minutes, give me 5 minutes, I finish it quickly, okay? Okay, so ఇప్పుడు సొసైటీ మన డెవలప్ అవుతుంది. సొసైటీ డెవలప్ అయితే ఏమవుతుంది? చేంజెస్ అవుతుంది మొత్తం సొసైటీలో. డెవలపింగ్ నుండి మనం డెవలప్ సొసైటీకి పోతే సొసైటీ స్ట్రక్చర్ మొత్తం మారిస్తుంది. ఇంతకుముందు ఏముంటే మన సొసైటీ ఎట్లా? పెట్రియార్కల్ సొసైటీ. ఏమైనా ఉంటే males, most important are males, they are working, they are working, and female is at house and cooking. అదే ఇప్పుడు చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ అయిన వల్ల ఏమవుతుంది? ఆ పవర్ రిలేషన్, ఆ పవర్ ఈక్వేషన్ ఏమైనా ఇంట్లో ఉంటుంది, సొసైటీలో ఉంటుంది, అది చేంజ్ అవుతుంది. దానికి కొంతమందికి అది నచ్చదు. దానికి వాళ్ళు ఏం చేస్తారు? అది రెసిస్ట్ చేస్తారు. ఆ రెసిస్ట్ చేసినప్పుడు ఈ ఇష్యూస్ వస్తుంది, ఉమెన్ సేఫ్టీది వస్తుంది, ఆ హరాస్మెంట్ది వస్తుంది, ఈవ్ టీజింగ్ది వస్తుంది, అట్లయినా ఇష్యూస్ వస్తుంది. దానికోసం మనం ఏం చేయాలి? మనం మన వాయిస్ రేస్ చేయాలి. ఇప్పుడు ఎంతమంది ఇక్కడ వాయిస్ రేస్ చేయగలవచ్చు వాళ్ళతో ఏమైనా జరిగితే? ఎవరైనా ఇప్పుడు మీరు స్కూల్ పోతారు, ఆ ఆటో పర్సన్తో సహా మీరు స్కూల్ పోతారు. కొంతమంది ఆటో వాళ్ళ కూడా అది ఆ మిర్రర్లో చేదు దృష్టితో చూస్తారు. చూస్తారా లేదా? ఏం చేశారు దానికి? మీ టీచర్కి చెప్పారా? ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పలేదు? ఎవరైనా ఒక్కరు చెప్పండి, ఎందుకు చెప్పలేదు? చెప్పండి ఒక్కరు, ఎవరైనా చెప్పండి, ఏమైంది? ఎవరు చెప్తారు? చూడు, ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా చెప్పకపోతే, అంటే మనం ముందు కూడా చెప్పకపోతే ఎట్లా నడుస్తుంది? చెప్పండి.
Good morning sir.
Good morning.
అందరికీ కామన్ గా జరుగుతుంది. సో లైట్ అనేసి పేరెంట్స్ అయినా ఇంకెవరైనా సజెస్ట్ చేస్తారు.
అది అది తప్పు, అది తప్పు. మీరు లైట్ తీసుకుంటే తప్పు. లైట్ తీసుకుంటే ఏమైతుంది? ఓకే, కూర్చో కూర్చో కూర్చో, వెరీ గుడ్. ఇప్పుడు గర్ల్స్ అది కూడా మాట్లాడలేదు. మీరు అది కూడా చెప్పారు కదా, మీ పేరెంట్స్కి చెప్పినప్పుడు లైట్ తీసుకుంటారు, ఆ లైట్ అది కామన్గా జరుగుతుంది, లైట్ తీసుకోండి. అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి, అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి. ఇప్పుడు మీరు లైట్ తీసుకుంటే ఏమవుతుంది? ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, అది చాలా ఇంక్రీజ్ అవుతుంది. సో దానికోసం ఏం చేయాలి? ఈ నంబర్ ఉందా ఇక్కడ? She team number మీ అందరి దగ్గర she team number ఉందా? మీరు ఎందుకు మెసేజ్ చేయలేదు దానిలో? ప్రాబ్లమ్స్ వచ్చినాయి, బట్ వాళ్ళు చెప్పలేదు. So please raise your voice. మీరు వాయిస్ రేజ్ చేయకపోతే ఇది కంటిన్యూ ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే జస్ట్ నర దృష్టితో చూస్తారు, బ్యాడ్ విజన్తో చూస్తారు. నెక్స్ట్ టైం మీకు హ్యాండ్ టచ్ చేస్తారు. మీరు మళ్ళీ చెప్పకపోతే మీ అమ్మా నాన్న ఏం చెప్తారు? లైట్ తీసుకో. That's wrong. Me teachers కూడా అట్లా చెప్తే రాంగ్. ఏం చేయాలి? మీరు 100 డయల్ చేయాలి, లేకపోతే ఇది she team నంబర్కి మెసేజ్ చేయాలి. మనం మీకు కూడా పిలవము, అదే నేను చెప్తున్నాను మీకు. మీకు అది కాన్ఫిడెన్స్ ఇస్తున్నాము దట్ మనం మీకు కూడా పిలవము. నా she team ASI కూడా మీతో జస్ట్ ఫోన్లో మాట్లాడుతుంది. మీరు జస్ట్ వాట్సాప్ చేసేయండి ఈ నంబర్కి, సార్ ఈ అబ్బాయి ఉన్నారు నాకు ఇష్యూ చేస్తున్నారు, ఈ పర్సన్ ఉన్నారు నా గల్లీలో, నేను ఎప్పుడైనా బయట పోతే నా వెనుక వస్తారు, నాకు భయం వస్తుంది. మీరు ఇది వాయిస్ రేస్ చేయకపోతే ఇది మెనెస్ సొసైటీలో ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు ఏం చేయాలి? కాల్ చేయాలా? పక్కా? సో ఈ రోజు తర్వాత నేను మీ పైన ట్రస్ట్ చేయవచ్చా దట్ మీరు ఈ నంబర్కి